చాలా అంటే చాలా చాలా రుచిగా, చాలా హెల్తీగా బియ్యంతో ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి. Hello friends, welcome to Andhra Kitchen. బియ్యం అలాగే వేరుశనగపప్పు, అదేనండి పల్లీలు కాంబినేషన్తో తయారు చేసుకునే రెసిపీ కోసం ఇక్కడ ఒక గిద్ద వరకు మనం బియ్యం తీసుకోవాలి. అలాగే ఏ గ్లాస్తో కానీ మీరు బియ్యం తీసుకున్నారో అందులో సగం వరకు వేరుశనగపప్పు, ఈ రెండింటిని నానబెట్టేసుకోవాలండి. కనీసం ఒక రెండు గంటల సేపు అయినా ఈ వేరుశనగపప్పు అలాగే ఈ బియ్యాన్ని నానబెట్టేసుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత నీటి మొత్తాన్ని వంచేసుకొని ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పిండిలాగా మెదుపుకోవాలి. ఇలా మిక్సీ పట్టేసుకున్న ఈ పిండిని ఇప్పుడు వేరొక గిన్నెలోకి తీసుకుందామండి. ఇప్పుడు ఇందులోకి కరివేపాకు వేసుకుందాము. ముందుగా కరివేపాకు వేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకోవాలి. కొత్తిమీరతో పాటు ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు వచ్చే వరకు వేసుకోండి. అలాగే ఒక అర చెంచా వరకు జీలకర్ర, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకున్న తర్వాత పిండికి సరిపడా ఉప్పు అనేది వేసుకోండి. అలాగే పావు చెంచా వరకు వంట సోడా కూడా వేసుకోవాలి. ఇప్పుడు పిండి మొత్తాన్ని బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఇక్కడ నేను చిన్న పెన్నం అనేది పెట్టుకుంటున్నానండి. ఈ రెసిపీని ఇక్కడ మనం నూనెతో అయినా వేసుకోవచ్చు, నూనె లేకుండా అయినా వేసుకోవచ్చు. అయితే ఇక్కడ నేను ముందుగా దెబ్బరొట్టి మాదిరిగా నూనె లేకుండా వేసుకుంటున్నాను. రెండు వైపులా కాల్చుకోవాలండి. ఇలా కాలిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవడమే. అలాగే ఇప్పుడు నెయ్యి వేసుకొని వేసుకుంటున్నానండి. నూనె వేయటం లేదు, కొంచెం నెయ్యి వేసుకొని వేయటం ద్వారా చాలా రుచిగా ఉంటుంది. ఇలా పిండి వేసుకున్న తర్వాత పైన కొంచెం ధనియాల పొడి చల్లుకోండి. ధనియాల పొడి చల్లుకొని మూత పెట్టేసుకొని చక్కగా ఉడికించుకోండి. ఇలా రెండు వైపులా ఉడికించుకోవాలండి. ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీకి ఈ బియ్యం అలాగే వే పల్లీలు కానీ వేరుశనగపప్పు కాంబినేషన్తో తయారు చేసుకున్న ఈ రెసిపీకి పర్ఫెక్ట్ కాంబినేషన్ వచ్చేసి పల్లీ చట్నీ, లేకపోతే ధనియాల పొడి కారం వేసుకొని ఉట్టిదే తినేయచ్చు, అంత రుచిగా ఉంటాయి. చాలా త్వరగా కూడా అయిపోతుంది. మరి మీ అందరికీ బియ్యం అలాగే వేరుశనగపప్పు అదేనండి పల్లీలు కాంబినేషన్తో తయారు చేసుకున్న ఈ రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.